నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూలై మాస 10వ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు ధనస్సు రాశిలో పూర్వాషాఢ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. పూర్వాషాఢ నక్షత్ర అధిపతి శుక్రుడు. అయితే ఈ వీడియోలో మేషరాశి వారికి ఈరోజు గోచార ఫలితాలు. ఈ మేషరాశి వారికి ఈ రాశి నుండి నవమంలో చంద్ర సంచారం. అయితే ఇతర గ్రహాలు ఖగోళంలో మాత్రం కిందటి రోజులాగానే 2లో శుక్రుడు, 3లో గురు రవి, 4లో బుధుడు, 5లో కుజకేతువులు, 11లో రాహువు, 12లో శని సంచారం. ఇది ఈ గ్రహాల స్థితి, గతి, యుతి, దృష్టి సమన్వత్వానుగుణంగా ఈ చంద్ర సంచారం వలన మేషరాశి వారికి ఈరోజు ఫలితాలు. ఇక ఈరోజు విద్యార్థుల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఆనందం, కోరికలు ఇవి వారి ధ్యాసను మళ్లిస్తుంది ఈ గోచారం అనేది సూచిస్తుంది. చదువుల నుండి దూరం చేస్తుంది కాబట్టి ముందుగానే కౌన్సిలింగ్, క్లాసెస్లో అధ్యయనం మీద దృష్టి పెట్టేట్టు చేయాల్సి ఉంటుంది. ఏకాగ్రత, క్రమశిక్షణ అవసరంగా కనిపిస్తుంది ఈరోజు ఎక్కువగా. ఇక కళాత్మక రంగాలలో నిమగ్నమైన విద్యార్థులు ఈ సంచారం వారి ప్రయత్నాలకి ప్రయోజనకరంగా ఉండొచ్చు, ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్లో వారికి అనేది సూచిస్తుంది. ఇక ఆస్తి సంబంధిత లావాదేవీలు, లాభాలకి సంచారం అనుకూలంగా ఉన్న ప్రత్యేకించి ఉమ్మడి ఆస్తులు, భాగస్వామ్యాలు ఉంటే వాటికి ఎక్కువగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆధిపత్య ధోరణి వల్ల విభేదాలకి దారితీస్తుంది అని సూచిస్తుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది. ఇక కొత్త కొనుగోళ్లు, పెట్టుబడులకు సానుకూలంగా ఉన్నప్పటికీ జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది అనేది సూచిస్తుంది. ఈరోజు ఎక్కువగా ఆధ్యాత్మిక విధానాన్ని ప్రోత్సహిస్తుంది ఈ మేషరాశి వారికి. ఇక కుటుంబానికి సంబంధించి సానుకూల పరిస్థితులు ఉంటుంది, కానీ స్త్రీల వల్ల కొంత ఇబ్బంది కలిగేది. భార్యతో మంచి సంబంధాన్ని కొనసాగించేది ప్రయత్నించండి. భౌతిక సుఖం, ఆనందం ఉంటుంది ఈరోజు. ఆర్థికంగా చాలా వివిధ ఆర్థిక వనరుల లాభాలకి ఆస్కారం ఈరోజు. మీ ఖర్చులు అన్నీ కూడా గడిచిపోతాయి, సులువుగా అన్నట్టే ఆదాయం ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక విలువైన ఆభరణాల కొనుగోలుకి అవకాశం ఈ సంచారం కల్పిస్తుంది ఈరోజు. ఇక వ్యాపారవేత్తలైతే గనక సంతృప్తికరమైన లాభాలతో సజావుగా ఉంటుందని భావిస్తారు. నూతన వ్యాపార ప్రయత్నాలకి కూడా అవకాశాలు ప్రోత్సహిస్తుంది ఈరోజు, అవకాశాలు రావచ్చు. ఇక ఆరోగ్యపరంగా మంచి స్థితిలో ఉంటారు ఈరోజు అనేది సూచిస్తుంది. ఇంటిలో కొన్ని శుభకార్యాలకు కూడా ఆస్కారం అని సూచిస్తుంది గోచారంలో. ఇక ప్రేమికులకి విభేదాలు ఉన్నప్పటికీ కూడా కొంత సానుకూలంగానే కనిపిస్తుంది. కలిసి ప్రయాణం చేసేది కూడా కనిపిస్తుంది. అలాగే దంపతుల మధ్యన కూడా భౌతిక సుఖం, ఆనందం ఉంటుంది ఈరోజు అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఉద్యోగస్తులకి మంచి సానుకూలంగానే కనిపిస్తుంది ఈ సంచారం. కెరీర్ వృద్ధికి కొత్త మార్గాలు మరియు అవకాశాలకి అనుకూలంగా ఉంది అనేది సూచిస్తుంది. ఇక ఈ పూర్వాషాఢ నక్షత్రం నాయకత్వ లక్షణాలు మరియు దృఢ సంకల్పంతో ముడిపడి ఉంటుంది. విజయం మరియు లక్ష్యాలను సాధించడంతో కూడా ముడిపడి ఉంటుంది అనేది సూచిస్తుంది. ఎక్కువగా ఈ విషయాలకి ఈరోజు ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా కెరీర్ లక్ష్యాలపై స్పష్టత పొందటానికి ఈ సంచారం ప్రోత్సహిస్తుంది. ఈరోజు వీరికి అవకాశం కల్పిస్తుంది. ఇక ప్రాథమిక విద్యార్థుల విషయంలోనూ కొంత సంబంధాల విషయంలోనూ కొద్దిపాటి జాగ్రత్తలు తప్ప ఓవరాల్గా ఈరోజు ఈ మేషరాశి వారికి చాలా బాగుంటుంది అనేది చెప్పచ్చు. అయితే ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన, గురు దత్తాత్రేయ ఆరాధన శ్రేయస్కరం. ఇంకా మంచి పాజిటివ్ వైబ్స్కి అని సూచించడం జరుగుతుంది. ఇది ఈ మేషరాశి వారికి ఓవరాల్గా ఈరోజు చాలా సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులకి విషయంలో కేర్ తీసుకోండి. ముఖ్యంగా కొంత సంబంధాల విషయాలకి కూడాను కొంచెం కొద్దిపాటి సూచనలు ఉన్నాయి. ఇది సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.